మార్చుకోవా. ప్రియులారా, ప్రభువునందు మీకందరికీ మా హృదయపూర్వక వందనాలు. మీ కుటుంబాలను ఆ దేవాది దేవుడు ఎల్లవేళ దీవించును గాక. మీ పొలము, మీ పుట్ర, మీ వ్యవసాయము, మీ పనుల్లో దేవుడు ఎల్లవేళలా మీకు తోడై ఉండాలని మేము ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే గ్రామము క్షేమాభివృద్ధి, గ్రామం బాగుంటే, ప్రజలు నెమ్మదిగా ఉంటే మరి అందరూ బాగుంటారు.
దేశం బాగుంటుంది.
అలాగా పరమందున దేవుడు కూడా దయగల దేవుడు అదే కోరుకుంటున్నాడు. అవునండి, మరి మనుషులు మరి తన పూర్ణ ప్రేమ, దయ, కనికరములతో మనలను సృజించి దేవునికి మనం ఎంతగానో కృతజ్ఞత కృతజ్ఞతలమై ఉండవలెనని మరి ప్రభువు దయా దాక్షిణ్యుడు గనక దయ కలిగిన మనసు ఉంచాడు. కానీ ఈ రోజుల్లో దయ ఎవరికి ఉందండి? మనము ఆలోచించినట్లయితే ప్రియులారా, దయ లేదు, కనికరము లేదు. ఎక్కడ చూసినా కఠినం, కఠిన మనిషి, కఠినమైన మనుషులు, కఠినమైన మనిషి అలాంటి జీవితము జీవిస్తున్నారు. ఎందుకంటే వారి హృదయము చాలా కాఠిన్యమైపోయింది. అందుకే యిర్మీయా గ్రంథము మరి పదిహేడో అధ్యాయం తొమ్మిదో వచనంలో మంచి మాట రాయబడింది. ఏ మాట అంటే, మరి హృదయము అన్నిటికంటే ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు? దానిని గ్రహించేవాడు ఎవడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆ హృదయంలో ఏం జరుగుతున్నాయి? కామము, క్రోధము, మదము, మాత్సర్యము, కొట్లాటలు, ఇవన్నీ జరుగుతున్నాయి. ఎందుకు జరుగుతున్నాయంటే మానవుడు స్వార్థ ప్రియుడు, స్వార్థముగా ఆలోచిస్తున్నాడు. స్వార్థంగా ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుమని మనిషి మరి అన్ననైనా తమ్మునైనా అక్క చెల్లెలైనా ఈదుకు మోసం చేస్తున్నాడు. ఎందుకంటే తాను తన కుటుంబం బాగుండాలని అనేకులకు మోసం చేసి మరి చంపడానికి కూడా వెనకు వెనకాడకుండా మరి చంపేస్తున్నారండి ఆస్తుల కోసం. అవు పెద్దయ్య, పెద్దయ్య, మరి దేనికోసం చంపేస్తున్నారు మనుషులను? అన్న అన్న వింటున్నారా?
ఆస్తుల కోసం, డబ్బు కోసం.
కానీ మనుషులు స్వార్థప్రియులు ప్రియులారా. అలాంటి స్వార్థప్రియమైన ఈ దేశంలో, ఈ రాజ్యంలో మనం శాశ్వతంగా ఉంటామంటే శాశ్వతంగా మనం ఉండం. ఒకరోజు మనం వెళ్ళిపోవాలి, ఈ లోకం మంది కాదు. అటువంటి పరిస్థితుల్లో దేవుడు కనికరము చూపించి దయగలిగిన దేవుడు తన పరలోకం నుండి ఈ భూమి దిగి వచ్చాడు. ఈ భూమి దిగి వచ్చడమే కాదు, మానవుడుగా వచ్చాడు. మానవుడుగా ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించాడు. మానవుడుగా ఆయన దయగల మాటలు చెప్పాడు. పరలోక రాజ్యం ఉంది అని సెలవిచ్చాడు. మార్కు సువార్త మొదటి అధ్యాయము పదిహేనవ వచనములో కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, ఉదయకాలము మరి ఈ చక్కని మాటలు మీరు విని మీ హృదయాలు మార్చుకొని, మీ కులం మార్చుకోదండి, మీ మతం మార్చుకోవద్దు, మీ హృదయం ఒకటి మార్చుకుంటే హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దిగులు.
వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. పరలోక రాజ్యం గురించి ఈ ప్రకటన అండి. మీకేదో భూమి మీద ఎండి బంగారాలు ఇస్తామని మేము చెప్పడం లేదు, కానీ ఆ పరలోక రాజ్యములో మనకంటూ ఒక రాజ్యం ఉంది. ఆ రాజ్యంలో అందరికీ దేవుడు సమానమైన హక్కు ఇస్తున్నాడు. ఈ భూమి మీద సమానమైన హక్కు దొరకవు మనకు. డబ్బులున్నవాడు, మరి కెపాసిటీ ఉన్నవాడు, బలమున్నవాడే, అటువంటి వాడే వ్యక్తి మరి రాజ్యాలు దోచుకుంటున్నాడు, డబ్బులు దోచుకుంటున్నాడు, మరి తింటున్నాడు, తాగుతున్నాడు, తన పిల్లల పిల్లల తరంతరము మరి నెమ్మదితో డబ్బులు సంపాదించుకొని వాడు లగ్జరీ జీవితం జీవించాలని ఈ భూమి మీద ఆశపడుతున్నాడు. కానీ వారికి ఏమి దొరుకును? లాస్ట్ ఉత్త చేతులతోనే వెళ్ళిపోతాడు. ఆరడుగుల స్థలములో, ఆరడుగు గుంతలో మరి వెళ్ళిపోవాల్సిందే. ఆరడుగుల స్థలమేనండి, కొందరికి అది కూడా దొరకదండి. సోదరి సోదరులారా, బాగా ఆలోచన చేయండి. రేపేమి సంభవిస్తుందో తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోవు ఆవిరి వంటి వారి అంటుంది. మరి మేమేం చేయాలి సోదరు అంటారా? ఇది కులము కాదండి, ఇది మతం కాదండి, మార్గం అండి. పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు ప్రభు చూపించిన మార్గం. ఆయన యేసుక్రీస్తు ప్రభు కొందరికి దేవుడు కాదు, కానీ అందరికీ దేవుడై ఉన్నాడు. ఎందుకంటే ఆయనలో పాప విమోచన జరుగుతుంది. ఆ రక్తం ద్వారా పరిశుద్ధపరచబడతాం. ప్రభు, పాపినైనా నన్ను క్షమించని నీ హృదయపూర్వకముగా, నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో ఆయన స్తుతిస్తే, ఆయనతో దగ్గర నీ ఒప్పుకొని ఒప్పుకుంటే, నన్ను పాపినైనా క్షమించమంటే ఎంత ఘోర పాపికైనా నేను క్షమించి ఆ పరలోక రాజ్యం ఇస్తా అంటున్నాడు. ఎంత గొప్ప మాట అండి. మనమే ఈ భూమి మీద కులము మతం అనుకోని, మరి నీదొక జాతి నాదొక జాతి అనుకొని మనం వైర మనము మనము వేరు వేరు అయిపోతున్నాం. కానీ చనిపోతే మనకు ఒకటే మట్టి, మనము ఒకటే వర్షం, ఒకటే భోజనం, ఇలాంటి మరి అన్ని దేవుడు ప్రకృతిలో నీకు తగిలే గాలి నాకు తగులుతుంది, నీకు పడే వర్షము నా మీద కూడా పడుతుంది. మంచివారి మీద చెడ్డవారి మీద తన వర్షాన్ని కురిపిస్తున్నాడు. అందరికీ సమానంగా ఈ భూమి మీద మరి అన్ని వనరులు ఇచ్చాడు దేవుడు. నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తము దేవుడిచ్చాడు. కానీ దేవుడి పట్ల మనము వైరాగ్యం చూపిస్తున్నాం. దేవుడంటే గిట్టగా, దేవుడంటే తెలియకుండా మరి దేవుని మీద పగ పెట్టుకొని మరి దేవుని మీద కక్ష సాధిస్తే దేవుని దగ్గర మనం నిలబడగలమా సోదరులారా? మనుషుల మీద మనుషుల మీద మనం పగ తీర్చుకోవాలంటే ఎప్పుడో ఒక రోజు వాడు నొత్తి పారేస్తాడు. కుటుంబాలు కుటుంబాలు నాశనం చేస్తున్నారు. కానీ దేవుడు ఇచ్చే దెబ్బ అది యుగ యుగాలు అగ్నిగుండం, పాతాళం ఉంది. ఆ పాతాళం తప్పించుకొని ప్రభు ఆ పాపిని నన్ను క్షమించు అని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందారు. ఇదే అనుకూలమైన సమయం. ఇదే యేసుక్రీస్తు ప్రభు నీ కొరకు శిలువలో రక్తం కార్చి మరణించి పాతాళము నుండి మరి నిన్ను రప్పించడానికి, ఆ పరలోక రాజ్యం చేర్చడానికి తన రక్తాన్ని, యవన రక్తాన్ని కార్చాడు. శిలువ మరణం మీద మరణించాడు. సమాధిలోనికి వెళ్ళిపోయి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. నశించున్న ఆత్మలను వెతికి రక్షించడానికి మనిషి కుమారుడుగా వచ్చాడు. శిలువను గూర్చిన వార్త నశించున్న వారికి వెర్రితనము గాని రక్షింపబడుతున్న పాపికి దేవుని శక్తి ఉన్నది. ప్రభువా, నేను పాపిని, నన్ను క్షమించు అంతే. ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు పెద్దన్న, ఏమి శాశ్వతం కాదు ఈ లోకంలో. ఈ ఈ చెట్టు ఇక్కడనే ఉంటుంది, ఈ మిద్దె ఇక్కడనే ఉంటుంది, కానీ మనం ఇక్కడ ఉండం. ఒకరోజు మనము ఊరి బయట వెళ్ళిపోవాల్సింది. వెళ్ళిపోవాలన్నా వద్దా? వెళ్ళిపోవాల్సిందే. ఎంతటి స్థిరుడైనా అరవై డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు. అదే ఆయాసకరం, దుఃఖకరం. ఒకటికి రెండుకి మంచం మీద ఉంటే కన్న బిడ్డలే శీదరించుకుంటారు. ఈ ముసలంతో మేము ఏగలేము, ఈ ముసలాయమ్మతో మేము ఏగలేము, ఇదేంది ఒకటికి రెండుకి కడగలేకుండా చచ్చిపోతున్నామని ఎప్పుడు చచ్చిపోతారని ఎదురు చూస్తూ ఉంటారు. చూశారా, మన పిల్లలే మనకు మన చావు కోరుకుంటూ ఉంటారు. కానీ ప్రభు అంటున్నాడు, నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా నా దగ్గర రా, నీకు ముదిమి వచ్చే వరకు నేను ఎత్తుకున్నవాడు నేనే అంటున్నాడు. నిన్ను నాతో పాటు నీవు కూడా ఉంటావు ఆ పరలోక రాజ్యంలో అని దేవుడు సెలవిస్తున్నాడు. ఈ చక్కని మాటలు విని ఆ ప్రభు రాజ్యం మీరు సొంతం చేసుకోండి. ఇదో మా పిల్లలు మీకు కరిపత్రాలు ఇస్తున్నారు, అందులో మా ఫోన్ నెంబర్ కూడా ఉన్నాయి, పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఇస్తున్నారు, చదవండి, జ్ఞానము తెచ్చుకోండి. ప్రభు యేసుక్రీస్తు లోకరక్షకుడిని తెలుసుకొని మంచి మాటలు మీరు విని మార్పు చెంది మారు మనసు పొంది పాప క్షమాపణ పొంది పరలోక రాజ్యం చేర్చుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకండి మంచిగా ప్రార్థన చేస్తాం. మీ గ్రామం కొరకు, మీ కొరకు, మీ పిల్లల కొరకు ప్రార్థన చేస్తాం. పరలోక.